ఈ రోజైతే తొలి ఏకాదశి అండి. మాకు దగ్గరలో కోటప్ప కొండ ఉంది కదా, కోటయ్య కొండకైతే వెళ్ళామన్నమాట. మా పిల్లలిద్దరు అయితే మెట్లు పూజ చేస్తున్నారండి పసుపు కుంకుమతోటి. అంటే నిరుడు కూడా చేసాము, నిరుడు వీడియో కూడా పెట్టాము, నిరుడు మెట్లు పూజ చేసిన వీడియో కూడా. ఇది ఫస్ట్ స్టార్టింగ్ అండి. వినాయకుడి గుడి కోటప్ప కొండ దగ్గర కింద వినాయకుడి గుడి ఉంది. ఆ వినాయకుడి గుడి కాంచి స్టార్టింగ్. మా పిల్లలిద్దరు ఎవరో మీకు తెలుసు కదా, అర్థమవుతుంది కదా. ఇదిగో మా బాబు, పెద్ద బాబు ఏమో రెడ్ షర్టు, చిన్న బాబు ఏమో తెల్లది గళ్ళ షర్ట్ వేసుకున్నాడు. చాలామంది వచ్చారండి మెట్లు పూజకి. కొండ చూసారా వ్యూ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. యాక్చువల్లీ నిన్న తొలి ఏకాదశి, ఈరోజు వీడియో నిన్న పెట్టాది కాలేదు కాబట్టి ఈరోజు పెడుతున్నాను. మెట్ల పూజకి అదిగోండి, ఈడు మా చిన్న బాబు, పెద్దోడు ముందే వెళ్ళిపోయాడు. అసలు క్యాచ్ చేయలేకపోతున్నా వాళ్ళని నేను. వీడియో తీద్దామన్నా ఏంటంటే వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నాకేమో చాలా, నేనేమో దబదబ వాళ్ళతో పాటు నడవలేకపోతున్నా. అదిగోండి మా పెద్ద బిడ్డ చిన్న బిడ్డ ఇద్దరు. పెద్ద బిడ్డ ఏమో పసుపు తీసుకున్నాడు, చిన్న బిడ్డ ఏమో కుంకుమ తీసుకున్నాడు అనమాట. ఇద్దరు చేస్తుండే మెట్లు పూజ. నిరుడు కూడా చేస్తే మెట్లు పూజ నిరుడు కూడా పెట్టారండి కోటప్పకొండ వీడియో. అలుపు వచ్చిందంట, కొంచెం మంచినీళ్ళు తాగి రెస్ట్ తీసుకొని మళ్ళీ చేస్తున్నారు ఇద్దరు. పెద్ద టైం అయితే పట్టలేదండి, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఉదయం 8 గంటలకల్లా వెళ్ళిపోయాం గుడికాడికి. 9, 9:10 నిమిషాలకల్లా మెట్లు పూజ కూడా అయిపోయింది. ఇంటికాడ స్నానం చేసి వెళ్ళినా కానీ మళ్ళీ అక్కడ బట్టల మీద నీళ్ళు పోసుకొని శుభ్రంగా తడి బట్టలతోటి మొదలు పెట్టుకోవాలి మెట్లు పూజ అనేది. అందుకే బట్టలన్నీ తడిచి ఉన్నాయి మా పెద్ద బాబుయి. బట్టలు ఆరగతలకే పైకి వచ్చేసాం అనమాట. అంత ఫాస్ట్గా చేశారు. చాలామంది వచ్చారండి మెట్లు పూజకి ఈ సంవత్సరం. నిరుడైతే ఇంతమంది జనం లేరు, ఏడు చాలా చాలా మంది వచ్చారు. చాలా తొందరగా అయింది. నిరుడు మాకు కొంచెం లేట్ అయిందండి మెట్లు పూజ. ఈ సంవత్సరం అస్సలు లేట్ అవ్వలేదు, వెంటనే అయిపోయింది. అసలు చాలా ఫాస్ట్గా మా పిల్లలు ఇద్దరు చాలా చాలా ఫాస్ట్గా చేసేసారు. అదిగోండి ఇద్దరు వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ పైకి వచ్చేసారండి. పైకి వచ్చేసి ఫస్ట్ నందికాడ దండం పెట్టుకున్నారు ఇద్దరు, కొద్దిగా పసుపు కుంకుమ రాసి. చూసారా పైకి వచ్చేసాం. వ్యూ అయితే బాగుంది. ఇప్పుడు గాలి గోపురం కాడికి అనమాట ఈ మెట్లు. మొత్తం మెట్లు వచ్చేసి 1300 మెట్ల వరకు ఉన్నాయండి. గాలిగోపురం కాడికి వచ్చేసాము ఇప్పుడు. ఇదిగోండి గాలిగోపురం దగ్గరికి ఇద్దరు రాసుకుంటా ఫాస్ట్గా రాస్తున్నాడు. కేజీ పసుపు కేజీ కుంకుమ అయితే సరిపోయిందండి. ఈ గాలిగోపురం అనమాట ఇది మండపం, గాలిగోపురం మండపం అది. ఆ మండపం కాడికి వచ్చాము. ఇంకా ఇక్కడ దాకా వచ్చాం కదా. ఇంకా నేనైతే పైన నాగవేశం పుట్టుందండి, అక్కడికి ఒక 150 200 మెట్లు లోపల ఉంటాయి. నేను ఆడ దాకా రాలేనమ్మ బుజ్జి, ఇంక నేను గుడి దాకా వచ్చాక నా వల్ల కావట్లేదని చెప్పండి. అంటే మెట్లు పూజ అనేది నాగవేశాం పుట్ట దాకెళ్ళి పూర్తిగా ఏమైనా పసుపు కుంకుమ మిగిలితే అక్కడ పోసేసి రావాలి. అది కంప్లీట్గా అప్పుడు మెట్లు పూజ అయిపోయినట్టు ఇక్కడ కోటప్ప కొండ కాడ లెక్క అయితే. ఇంకా వచ్చేసామండి, పూర్తిగా అయిపోయినాయి కోటేశ్వరం వరకు. ఇంక ఇప్పుడు అవతల నాగవేశాం పుట్టుంది, అటు వెళ్ళాలి.
అయిపోయి మొత్తం శుభ్రంగా వచ్చి దర్శనం చేసుకొని బయటకు వచ్చాక నేను ఇంటికాంచి పులిహార చేసుకొని పోయానండి. ఒక కేజీ, కేజీన్నర వరకు ఒక 2, 3 డబ్బాలు పెట్టుకెళ్ళాను. అది మా బాబు ఏం చేస్తున్నాడంటే మేము కొంచెం ఉంచేసుకొని తినటానికి కథమదంతా జనానికి అక్కడ పనిచేసామన్నమాట. కొంచెం కొంచెం అంటే ప్రసాదంగా పెట్టేసామన్నమాట. పొంగళ్ళు అయితే చేయలేదండి, పులిహోరమే చేశాను. ఇంకా అది మా బాబు అయితే అందరికి పెట్టేశాడు. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. Thank you so much.